మన పార్టీకి మహానాడు వచ్చినప్పుడు ఖర్చులు కూడా మన మెంబర్లే ఖర్చు పెట్టుకునే పరిస్థితి వస్తుంది ఎప్పటికప్పుడు ఎవరైతే పది ఉండే నాయకులు గాని కార్యకర్తలు గాని పార్టీకి విరాళాలు ఇస్తే అది పార్టీ ఖర్చులకే కాకుండా పార్టీ కార్యకర్తల సమీక్షేమానికి కూడా మనం ఉపయోగించుకుంటాం ఈ రోజు కార్యక్రమంలో మీరు చూస్తే నేను పేర్లను చదువుతాను వాళ్ళు ఇచ్చిన అమౌంట్ అంతా కూడా టోటల్ గా ఒకసారి ఇస్తాను ఈ రోజు మనం చూస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పి నారాయణ గారు టిజి భరత్ గారు సానా సతీష్ గారు ఎస్ఆర్సి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ దామర్చర్ జనార్దన్ వేమన సతీష్ ఆదిరెడ్డి శ్రీనివాస్ పులివర్తి నాని దినేష్ రెడ్డి పోలం రెడ్డి నరేంద్ర వర్మ వి గోవిందరావు ప్రభాకర్ డేగల ఆలపాటి రాజేంద్ర వీళ్ళు కాకుండా బీసీ జనార్దన్ రెడ్డి ఆనం రామనారాయణ రెడ్డి పార్థశారథి కొల్లు రవీంద్ర మాగుంట శ్రీనివాసులు రెడ్డి గంగా ప్రసాద్ కొండపల్లి శ్రీనివాస్ పి పుల్లారావు జీవి ఆంజనేయులు బొజ్జుల సుధీర్ రెడ్డి గద్ది పద్మావతి ప్రతిభ ఫుడ్స్ గోసరం శ్రీనివాస్ కెరఫ్ కేశవరావు వీళ్ళందరూ కలిసి దగ్గర దగ్గర పదిహేడు కోట్ల నలభై మూడు లక్షల నూట పదహారు రూపాయలు విరాళాలుగా ఇచ్చారు గట్టిగా చపట్లు కొట్టి మనస్ఫూర్తిగా అభినందించండి ఆశీర్వదించండి ఈరోజు వీళ్ళు కాకుండా మీరు ఎవరైనా సరే పార్టీకి విరాళాలుగా ఇవ్వాలనుకున్న వాళ్ళు పార్టీకి విరాళాలుగా ఇవ్వాలనుకున్న వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ బ్యాంక్ ఆఫ్ బరోడా వన్ ఎయిట్ జీరో నైన్ జీరో టూ డబల్ జీరో డబల్ జీరో వన్ టూ త్రీ ఎయిట్ ఐఎఫ్ఎస్సి కోడ్ నెంబర్ బార్బో జూబ్లీ హిల్స్ ఇది కాబట్టి ఇది అందరికి కూడా మెసేజ్ కూడా పంపిస్తాం మీరు ఆన్లైన్ లో ట్రాన్స్ఫర్ చేయాలంటే మీ అకౌంట్ లో నుంచి డైరెక్ట్ కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు అడ్రస్ తో కూడా మనం ఎప్పుడు కూడా ట్రాన్స్పరెంట్ గా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ మన పార్టీలో కూడా పది రూపాయలు ఉండేవాళ్ళు పార్టీ నిధికి కూడా ఇస్తే దానివల్ల పార్టీ కే కాకుండా సమక్షేమ కార్యక్రమాలకు ఉపయోగపడుతుంది దయచేసి అందరూ కూడా సహకరించవలసిందిగా మరొకసారి కోరుకుంటూ ఇది ఒక సాంప్రదాయం ఇది ఒక వారసత్వం ప్రతి ఒక్క మహానాడులో కూడా మన కార్యకర్తలు నిధులు ఇచ్చేది ఇప్పుడే కాదు మొదటి మహానాడు అయితే ఉండి పెట్టి ఆ ఉండీలో కూడా డబ్బులేసి ఆ డబ్బులు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మీకు అందరికి గుర్తి చేస్తున్నా ఇది కూడా గుర్తు పెట్టుకోమని మిమ్మల్ని కోరుతూ మరొక్కసారి దాతల్ని అభినందిస్తూని మీరు కూడా దాతలుగా మారవలసిందిగా అందరిని కోరుకుంటూ మీ అందరికి నమస్కారాలు థ్యాంక్